ఓం శ్రీ గురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. ఈ వీడియోలో మనం సాక్షాత్తు జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మ అందించిన జ్ఞానామృత భాండం శ్రీమద్భగవద్గీత గురించిన విశేషాలు తెలుసుకుందాం. శ్రీమద్భగవద్గీత పరమ పవిత్ర గ్రంథం. అదో విశిష్ట వేదాంత బోధగా వినుతికెక్కింది. భగవద్గీతను భక్తి శ్రద్ధలతో చదివినవారు, విన్నవారు తమ కర్తవ్యాన్ని తెలుసుకుంటారు. పరోపకార భావంతో ముందుకు వెళ్తారు. ప్రతి ఒక్కరూ యుక్తాయుక్త విచక్షణతో ప్రవర్తిస్తూ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి అని చెబుతుంది గీత. ఇది మానవుణ్ణి మాధవుడి స్థాయికి చేర్చి ముక్తిని ప్రసాదిస్తుంది. భవబంధాలను తొలగించి ఆత్మసాక్షాత్కారాన్ని కలిగించి శాంతిని చేకూరుస్తుంది. సృష్టిలోని నిగూఢ రహస్యాలను కనుగొనడం మానవుడికి సాధ్యం కాదు. అందుకు ఈ లోకంలో ఆ పరమాత్ముడే శ్రీకృష్ణుడిగా అవతరించాల్సి వచ్చింది. ఆయన బోధనలే భగవద్గీత రూపంలో మనకు లభించాయి. మానవుడి మనసుకు అందని ఈశ్వరుణ్ణి భగవద్గీతలో నిర్వచించిన విధంగా మరే ఇతర పవిత్ర గ్రంథంలోనూ వివరించటం కనపడదు. అర్జునుడు శ్రీకృష్ణుడికి ఇష్టసఖుడు. ఏ కర్మ కారణంగానో అతడు ఈ మృత్యు ప్రపంచంలోకి వచ్చి పడ్డాడు. మోహితమైన ఈ లోకంలో చిక్కుకుపోయిన తన సఖుణ్ణి ఈశ్వరోన్ముఖుడిగా చేసి తరింపచేయాలన్న తపనతో అనేక కోణాల్లో వేదాంత బోధ చేశాడు ఆ పరమాత్మ. కృష్ణ భగవానుడు కేవలం అర్జునుడికి బోధించిందే అయినా సమస్త లోకానికి జ్ఞానబోధగా భాసిల్లింది గీత. ధర్మరక్షణ కోసం భగవంతుడు ప్రతి యుగంలో అవతరించి మంచిని బోధించి చెడును తుడిచిపెట్టమని చెప్పి వెళ్తూ ఉంటాడు. ప్రపంచమంతా ఆ పరమాత్ముని మాయామయమే. సత్వగుణ సంపన్నులైన వారు జ్ఞాన మార్గం, బుద్ధియోగంతో విశేష సాధన చేసి మోక్షాన్ని పొందుతున్నారు. రజోతమో గుణ సంజాతులకు జ్ఞానోదయం కావాలంటే వారు ఆధ్యాత్మిక సాధన వైపు ఆకర్షితులు కావాలి. వారి స్థాయిని బట్టి ఉద్ధరించాలనే సంకల్పంతో భగవానుడు వారికి తగిన విధంగానే వేదాంతాన్ని బోధిస్తాడు. సాధన చేసి తరించమని ప్రబోధిస్తాడు.
అస్థిర విషయాల వలలో చిక్కుకొని శాశ్వత సుఖానికి దూరమవుతున్నాడు మనిషి. అఖిల సృష్టిని ఆవరించి అఖండ జ్యోతిగా వెలుగుతున్న ఈశ్వరుడు మరెక్కడో లేడు, మనిషి దేహంలోనే ఉన్నాడు. అది తెలుసుకోలేక మానవుడు పరమాత్ముడికి దూరమైపోతున్నాడు. అందుకే భక్తుడివై నా మీద మనసు నిలిపి పూజ చెయ్యి, నమస్కరించుకో, అప్పుడిక తప్పక నన్నే పొందుతావు అంటూ అభయమిస్తున్నాడు పరమాత్మ. పరిపూర్ణ ఆధ్యాత్మిక సాధనకు భగవద్గీతను మించింది లేదు. అందులోని ఏ ఒక్క శ్లోకాన్నైనా తీసుకుని సగం చదివినా విన్నా మనిషికి సద్గతులు కలుగుతాయని వరాహ పురాణం చెబుతోంది. స్వామి వివేకానంద సైతం భగవద్గీత పారాయణకు ఎంతో ప్రాధాన్యమిచ్చేవారు. నిజానికి ఈశ్వరుడికి వారు వీరు అనే భేదం ఉండదు. ప్రతి హృదయంలో కొలువై ఉంటాడు. ఆయన మానసాతీతుడు, రూపరహితుడు. ఆయన ఉనికిని నిర్ధారించలేం. ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మను దర్శించాలంటే మనసు తెరను తొలగించి తీరాలి అని విడమర్చి చెబుతోంది భగవద్గీత. ఇంతటి ఉత్కృష్ట గ్రంథమైన భగవద్గీతను పారాయణ చేద్దాం. పరమాత్మ ఆత్మను ఆకళింపు చేసుకుని ఆత్మసాక్షాత్కారాన్ని పొందుదాం. ధన్యవాదాలు.